హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Monika. Welcome back to Sri kitchen in Telugu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ Bhindi 65 అండి. బెండకాయ 65 చాలా బాగుంటుంది. దీనికోసం మనం ఒక 500 గ్రామ్స్ వరకు బెండకాయలనైతే ఇలా శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకోవాలి. దాంట్లోనే ఒక 50 గ్రామ్స్ వేరుశనగ గుళ్ళను తీసుకోవాలి. అలాగే ఒక 50 గ్రామ్స్ వరకు అయితే శనగపిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇంకో 50 గ్రామ్స్ కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోండి. మీకు ఒకవేళ కొంచెం ఇంకా క్రిస్పీగా కావాలనుకుంటే ఒక స్పూన్ వరకు బియ్యపిండిని యాడ్ చేసుకోండి. అలాగే రుచికి తగినట్టుగా సాల్ట్ని, అలాగే గరం మసాలా 1 టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పేస్ట్, అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు ఎంత వేసుకున్నా పర్లేదండి, మీ ఇష్టం. మీకు నచ్చినట్టుగా ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. ఒకవేళ మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయవచ్చు, కొంచెం తక్కువ వేసుకోండి. ఎలా అయినా చాలా బాగుంటుంది. వీటిని మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెంగానే వాటర్ కావాలండి. తక్కువ మోతాదులో వాటర్ని యాడ్ చేసుకుంటూ నాకైతే ఒక 4 టేబుల్ స్పూన్ వరకు అయితే వాటర్ పడింది. మీరు ఇంకా తక్కువనే యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎక్కువ వాటర్ వేసుకుంటే మాత్రం అవి వేగడానికి చాలా టైం పడుతుందండి. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే యాడ్ చేసుకొని వేడి చేసుకోండి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న బెండి మిక్చర్ని మొత్తం ఆయిల్లో కొంచెం కొంచెంగా ఇలా వీడియోలో చూపెట్టే విధంగా మనం బెండి మిక్చర్ని అయితే ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అది మాడిపోతాయి కానీ వేగవు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే క్రిస్పీగా చాలా బాగుంటాయి. మన బెండకాయలు కూడా పూర్తిగా ఉడికిపోతాయి. ఇలా వీడియోలో చెప్పే విధంగా పర్ఫెక్ట్గా చేశారంటే మీకు Bhindi 65 మీకు కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి వీడియోలో చెప్పినట్టుగా నేను చెప్పినట్టుగా ఒక్కసారి ట్రై చేయండి. తప్పకుండా పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఒకవేళ మీకు వర్షం పడే టైంలో మీకు ఈజీగా క్విక్గా కావాలి అంటే కూడా ఇది చేసుకోవచ్చు. అలాగే మీరు పప్పుచారు చేసుకున్నప్పుడైనా వాటి అంచుకు వేసుకోవడానికి కూడా ఈ Bhindi 65 అనేది చాలా బాగుంటుంది. అలాగే మీరు ఒకవేళ పెరుగు చారు చేసుకుంటే కూడా ఇది Bhindi 65 అంచున వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. తప్పకుండా ట్రై చేస్తారు కదా.